సుమలత క్లాస్కి వెళ్ళమంటుంది కదా, ఇక చరణ్, పల్లవి, అక్షిత, ఇటు భువన అందరూ క్లాస్కి వచ్చి కూర్చుంటారు. ఇక లెక్చరర్ వచ్చి కూడా లెసన్ చెప్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు పల్లవి అంటుంది పక్కనే కూర్చున్న చరణ్తోని, చూసావా చరణ్, నేను ఎవ్వరికి ఏ చేసినా మంచే చేస్తాను, ముందే చెప్పాను కాలు విదిలించు సెట్ అయిపోతుందని, నువ్వు నా మాట విన్నావా అనగానే నీ మొహంలే ఏం చేసావు నువ్వు అని చెప్పి అంటాడు చరణ్. అదేంటి నేను డైరెక్ట్గా అయితే ఏంటి ఇండైరెక్ట్గా అయితే ఏంటి, నీకు మంచే కదా జరిగింది, నేను ఆల్రెడీ చెప్పాను కూడా, కానీ నువ్వు నా మాట వినలేదు అందుకే ఈ రకంగా చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక ఇటుపక్క భువన ఏమో చాలా ఇరిటేట్ అవుతూ ఉంటే అక్షిత అంటుంది, ఇరిటేట్ అవ్వకు భువన, ఏదో ఒకటి చేద్దాము, ఆంటీ ప్లాన్ చేస్తా అన్నారు కదా, నువ్వు కొంచెం కూల్గా ఉండు అని చెప్పి భువనకి చెప్తూ ఉంటుంది అక్షిత. మరోపక్క ఇక సుమలత ఆలోచిస్తూ ఉంటుంది తన రూమ్లో కూర్చొని, ఈ పల్లవి ఇంతకుముందు ఛాలెంజ్ చేస్తుంది కదా, నీ ఇంటి కోడలినయ్యి నీకు చుక్కలు చూపిస్తాను, నీ తిక్క కుదురుస్తాను అని చెప్పి పల్లవి ఛాలెంజ్ చేసిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతకుముందు సుమలత కూడా అంటుంది కదా, నేను భువనని నా కోడల్ని చేసుకుంటానని. అప్పుడు పల్లవి మరోసారి ఛాలెంజ్ చేస్తుంది, నువ్వు నువ్వు నీ కొడుక్కి భువనకిచ్చి పెళ్లి చేస్తాను అంటున్నావు కాబట్టి అతి త్వరలో నీ కొడుకుని పెళ్లి చేసుకుంటాను, చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి అన్న మాటలు ఇంకా ఇవన్నీ తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటే ఈ లోపల ఒక అతనితోని కెమికల్ అది తెప్పిస్తుందనమాట. ఇక అతను అంటాడు, జాగ్రత్త మేడం, ఇది చాలా పవర్ఫుల్ మెడిసిన్ అని చెప్పి అనగానే, పవర్ఫుల్ కాబట్టే తీసుకున్నాను, పని అయిపోయిందిగా నువ్వు వెళ్ళు అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. ఇక అప్పుడు ఆ పౌడర్లో ఇలా చూసుకుంటూ సుమలత అంటుంది, ఓసే పల్లవి, ఇది ఏ పౌడరో తెలుసా, ఇది ఎలాగోలా కూల్ డ్రింక్లో నీకు కలిపి నీకు పంపించాక నీ పొట్టలోకి ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తెలుస్తుంది నేను ఏం చేయబోతున్నానో. నేనే ఏమి చేయను, నీ అంతట నువ్వే నువ్వు ఉండలేక మా ఇంట్లో వెళ్ళిపోతావు, అలాగే కాలేజ్ నుంచి కూడా నీ పీడ విరగడైపోతుంది, ఎందుకంటే నువ్వు అవమానాన్ని తట్టుకోలేవు. సో ఒక సింపుల్ ట్రిక్తోని నిన్ను కాలేజ్ నుంచి, మా ఇంటి నుంచి, నా కొడుకు నుంచి నీ పీడ విరగడ చేసుకోబోతున్నాను నేను అని చెప్పి చాలా హ్యాపీగా అనుకుంటూ ఉంటుంది సుమలత. మరోపక్క ఇటు డ్రామా కోసం అని చెప్పి ఇక ఆ సార్ ఉంటారు కదా, బీభత్సం సార్, ఇక అతను చెప్తూ ఉంటారు, ఈరోజు సీన్ ఏంటంటే ఇటు మీ కుటుంబంలో అటు అమ్మాయి కుటుంబంలో ఇద్దరికి తెలిసింది, ఇక మీ ప్రేమ వివా వివాహానికి అటు ఇరు ఇరు కుటుంబాలు ఒప్పుకున్నాయి. సో ఆ సంతోషంలో మీ ఇద్దరు కలవబోతున్నారు ఒక ప్లేస్లో, మరి నేనేం చేయాలి సార్ అని చెప్పి ఈ పక్క నుంచి సెకండ్ హీరోయిన్ భువన అడుగుతూ ఉంటే, అదే అమ్మా నీ దగ్గరికే వస్తున్నా, వాళ్ళిద్దరూ కలుస్తారు కదా, అయితే కొంచెం రొమాన్స్ అట్లా ఉంటుంది, అప్పుడు రైట్ టైంకి నువ్వు వెళ్ళి డిస్టర్బ్ చేయాలి, ఏంటి నువ్వు నా చరణ్ని ముద్దుకు పెట్టుకోబోతున్నావా అని చెప్పి నువ్వు కొంచెం రెచ్చిపోవాలి, ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పి భువన చెప్తూ ఉంటే, సరే సార్ అల్లుకుపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు భువ బీభత్సం సార్ ఇలా చెప్తూ ఉంటారు, అదే కాదు మీ అక్కకు కూడా ఇంతకుముందు మీ ప్రేమ నచ్చేది కాదు, కానీ ఇప్పుడు మీ అక్కకు కూడా మీ ఇద్దరు పెళ్లి చేసుకోవడం ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పల్లవి సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అక్క క్యారెక్టర్ ఎవరు చేస్తారు, అమ్మ అక్షిత నువ్వు సిస్టర్ క్యారెక్టర్ చేద్దురా అమ్మ అని చెప్పి అక్షితని అడుగుతూ ఉంటారు ఆ బీభత్సం సార్. నేను సిస్టర్ క్యారెక్టర్ చేయడం ఏంటి సార్, నేను చేయలేను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏమైందమ్మా చేయడానికి అనగానే తను నా మరదలు సార్ అని చెప్పి చరణ్ చెప్తాడు. మరదలైతే ఏంటి, తను మరదలు అంటే ఏంటి? కూతురుతో సమానం. కూతురుతో సమాధానం సమానం అన్నప్పుడు సిస్టర్ క్యారెక్టర్ చేయడానికి ఏంటి రామ్మ నువ్వు అనగానే, లేదు సార్ తన భార్య చేయదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. సరేలే సిస్టర్ క్యారెక్టర్ పక్కన పెడదాం కానీ అమ్మ పల్లవి మీ ఇద్దరు ఒక దగ్గర కలుస్తున్నట్టు సీన్ అని చెప్పాను కదా, ఇక ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీ నిశ్చితార్థం అలాగే పెళ్ళి కూడా ఓకేనా అని చెప్పి ముందైతే ఈ సీన్ చేయండి అని చెప్పి ఇక రెడీ స్టార్ట్ అని చెప్పి చెప్తారనమాట బీభత్సం సార్. చరణ్ అని చెప్పి పల్లవి పరిగెత్తుకుంటూ చరణ్ దగ్గరికి వచ్చి వస్తూ ఉంటే చరణ్ ఏమో అటువైపు తిరుగుంటాడు. అప్పుడు బీభత్సం సార్ అంటారు, అదేంటబ్బాయి తను అంత ప్రేమగా నీ ప్రియురాలు నీ దగ్గరకు వస్తూ ఉంటే అటు తిరుగుంటావేంటి, నువ్వు డైలాగ్లో చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి అంటాడు చరణ్. ఈసారి పల్లవి పరిగెత్తుకుంటూ వచ్చి చరణ్ అని చెప్పి హక్ చేసుకుంటుంది. ఇక చరణ్ కూడా హక్ చేసుకుంటాడు. ఇక పల్లవి గట్టిగా నొక్కేస్తూ ఉంటుంది. ఉసై బండదానా, ఏంటి సీన్ అడ్డు పెట్టుకొని నన్ను ఇంతలా నొక్కేస్తున్నావు, వదలవే వదులు అని చెప్పి అనగానే సీన్లో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి చరణ్, అందుకే ఇది అని చెప్పి పల్లవి అలా చేస్తూ ఉంటుంది. ఇది టూ చంటి అయితే ఇది రియల్ లైఫ్లో కూడా జరిగితే ఎంత బాగుండో అని చెప్పి అలా అంటూ ఉంటాడు. ఇక ఇటుపక్క చరణ్ని వదిలేస్తుందనమాట హక్ చేసుకొని. ఇక పల్లవి డైలాగ్ చెప్తూ ఉంటుంది, చరణ్ మీ కుటుంబంలో మా కుటుంబం ఇద్దరు కుటుంబాలు ఒప్పుకున్నాయి మన పెళ్లి కోసం, ఇక నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని చెప్పి చరణ్ బుగ్గలు గిల్లేస్తూ ఉంటుంది. అబ్బా వదలవే వదులు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి భువన వస్తుందనమాట. ఏయ్ ఏంటి నా చరణ్ బుగ్గలు గిల్లేస్తున్నావు, దూరంగా ఉండు అని చెప్పి భువన అంటూ ఉంటే, ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు, తను నాకు నాకు కాబోయే భర్త, నా భర్తతో నేను ఏమైనా చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు భువన ఏంటి నీకు కాబోయే భర్త, తను నన్నే పెళ్లి చేసుకుంటాడు, లేదంటే నేను నేను పాయిజన్ కూడా తీసుకొచ్చాను, ఈ పాయిజన్ తాగి చచ్చిపోతాను చరణ్ నన్ను పెళ్లి చేసుకోకపోతే అని చెప్పి అనగానే అప్పుడు ఇక ప్లేట్ ఫిరాయించి చరణ్ అంటాడు, అయ్యో మాది తొక్కలో ప్రేమ ఏముంది, నీది ప్రాణం పోతే మళ్ళీ వస్తుందా, అందుకే నా ప్రేమని వదిలేసి నేను నిన్నే పెళ్ళాడతాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏ ఏంటబ్బాయి స్టోరీలో ఇది లేదు కదా ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి బీభత్సం సార్ అంటూ ఉంటే ఇంప్రవైజేషన్ సార్ ఇంప్రవైజేషన్ అని చెప్పి పక్క నుంచి అక్షిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి ఇన్వాల్వ్ అయిపోయి క్యారెక్టర్లోని, ఏంటమ్మా నువ్వు చరణ్ని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా, నువ్వు చచ్చిపోవడం ఎందుకే అని చెప్పి చరణ్ని పక్కకు తోసేసి ఏది ఆ పాయిజన్ ఇటివ్వు అని చెప్పి ఆ డబ్బా నోరు తెరువు నేనే పోసి నేను చంపుతాను, నువ్వు చావడం ఎందుకు అని చెప్పి ఆ మెడిసిన్ తన నోట్లో పోసి ఈ మీద గుద్దుతూ ఉంటుందన్నమాట. ఇటు పక్క నుంచి చరణ్ ఎంత ఆపినా కూడా ఆపదనమాట. చరణ్ని తోసేసి మరీ చంప మీద భలే భలే బాత్తూ ఉంటుంది భువనని. ఇప్పుడు అక్షిత ఏమో సార్ సీన్ కట్ చెప్పండి సార్, అక్కడ అమ్మాయి చచ్చిపోయేలాగుంది, గుద్ది గుద్ది చంపేస్తుంది పల్లవి అనగానే క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయిందమ్మా, బీభత్సం అంటే ఇదే, ఇంకా బీభత్సం జరగాలి అని చెప్పి ఆయన కూడా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. ఇక అక్షిత వెళ్ళి ఏయ్ ఏంటి భువనని చంపేస్తావే ఏంటి అని చెప్పి అనగానే అక్షిత కూడా ఒక చంపదెబ్బ కొడుతుందనమాట పల్లవి ఆ సీన్లో ఉన్నట్టుగా. ఇక పక్కకి వచ్చేస్తుంది అక్షిత. ఇక అక్షిత పక్కకు వచ్చి సార్ ప్లీజ్ సార్ కట్ చెప్పండి సార్, చచ్చిపోతుంది సార్ భువన అని చెప్పి అనగానే కట్ కట్ అని చెప్పి అనగానే ఇక అప్పటికి పల్లవి ఆగుతుంది. సారీ సార్ సీన్లో ఇన్వాల్వ్ అయిపోయాను అనగానే ఎంత బాగా ఇన్వాల్వ్ అయిపోయావమ్మా, అసలు నిజంగా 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 సినిమా చూస్తున్నట్టే అనిపించింది, అంత బాగా చేసావు నువ్వు అని చెప్పి సార్ ఏమో మెచ్చుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పల్లవి అయ్యో భువన బొగ్గులు బూరెల్లా ఉబ్బిపోయినట్టున్నాయి కదా, సీన్లో బాగా ఇన్వాల్వ్ అయిపోయాను ఏమనుకోకే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్షిత భువన అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తారు సుమలత దగ్గరికి. ఏంటి ఏమైంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే చూడండి ఆంటీ ఎంత ఇదిగా పల్లవి ఆడుకుందో సీన్లో సీన్లోకి ఇన్వాల్వ్ అయిపోయానని చెప్పేసి ఎంతగా కొట్టిందో భువనని అనగానే దానికి మామూలు కాదు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాను, ఇదిగో ఇది ఆ జ్యూస్ ఇప్పుడు ఎట్టగైనా అందరికీ జ్యూస్ ఇస్తున్నాడు కదా, టూ మినిట్స్ బ్రేక్ అని చెప్పి సార్ చెప్పడంతో అందరూ జ్యూస్ తాగుతున్నారు కాబట్టి ఎలాగైనా ఇదిగో ఈ పౌడర్ పల్లవి తాగి జ్యూస్లో మిక్స్ చేసి ఇవ్వండి, ఆ తర్వాత రేపు తెలుస్తుంది ఏం జరగబోతుంది అనేది అని చెప్పి సుమలత చెప్పడంతో ఇక ఎవరైతే జ్యూస్ సప్లై చేస్తున్నారో అక్కడికి అక్షిత ఈ పౌడర్ తీసుకొని వెళ్ళి ఈ జ్యూస్ ఎవరికి అనగానే అది పల్లవి మేడం కండి అనగానే పల్లవి మేడంకా సరే నాకు వాటర్ తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి అనగానే ఇక ఆ కూల్ డ్రింక్ డబ్బా ఏమో అక్షితని పట్టుకోమని అతను లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ తెస్తాడు. ఈ లోపల అక్షిత అందులోకి పౌడర్ మిక్స్ చేసేస్తుంది. ఇక అతనికి అతను రాగానే వాటర్ బాటిల్ ఇస్తాడనమాట అక్షితకి. ఇక అక్షిత ఏమో కూల్ డ్రింక్ది గ్లాస్ ఇస్తుంది అతనికి. ఇక అతను తీసుకెళ్ళి పల్లవికి ఇచ్చేస్తాడు. ఇక పల్లవి అది తాగబోతూ ఉంటే అప్పుడే బీభత్సం సార్ వచ్చి అమ్మ పల్లవి అని చెప్పి ఇదిగో నెక్స్ట్ సీన్లో నీ డైలాగ్స్ ఇవి ఇవి చూసుకోమ్మా నీకు ఉపయోగపడతాయి అనగానే అలాగే సార్ అని చెప్పి గ్లాస్ పక్కన పెట్టి ఇక పేపర్ చదువుతూ ఉంటుంది. ఇక అప్పుడు అప్పుడే చరణ్ కూడా తన జ్యూస్ గ్లాస్ తాగుతూ అటువైపు వస్తాడనమాట. ఈ లోపల చంటి అటువైపుగా నడుచుకుంటూ వెళ్తూ పడబోతాడనమాట. పడబోతూ ఉంటే చరణ్ పట్టుకొని లేపుతాడు, అదేంట్రా అలా పడ్డావు అని చెప్పి. అయితే పల్లవి తాగే టైంకి చరణ్ గ్లాస్ కూడా అక్కడే పక్క పక్కనే ఉంటుందన్నమాట. ఇక ఇక చరణ్ని కూర్చోపెడతాడు, చంటిని కూర్చోపెడతాడు చరణ్. ఇక ఆ తర్వాత ఇటు చూస్తూనే ఉంటారు దూరం నుంచి పల్లవి తాగుతుందా లేదా జ్యూస్ అని చెప్పి సుమలత, అక్షిత, భువన వాళ్ళు అనమాట. ఇక పల్లవి ఆ గ్లాస్ తీసుకొని తాగుతూ ఉంటుంది. మరి ఇది చరణ్ గ్లాస్ తాగిందా పల్లవి తన గ్లాసే తాగిందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇక పల్లవి అయితే జ్యూస్ తాగేస్తుంది. తాగిన దగ్గర నుంచి తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది పల్లవికి. ఇక పల్లవి పక్కకొచ్చి బెంచ్ మీద కూర్చుంటుందన్నమాట. పల్లవి దగ్గరికి అక్షిత, సుమలత, ఇటు భువన వాళ్ళు వస్తారు. ఏంటి పల్లవి తల తిరుగుతున్నట్టుందా, ఏంటి నీరసంగా ఉందా అని అడుగుతూ ఉంటుంది సుమలత. అవునత్తయ్య అని చెప్పి పల్లవి అంటుంది. అలాగే ఉంటుందిలే, రేపు తెలుస్తుంది నేను కొట్టే చావు దెబ్బ అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు భువన అదేంటంటే చిన్న హింట్ ఇవ్వండి పల్లవికి పాపం ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇక అక్షిత కూడా నీకు బాగా ఉంటుంది రేపు చూస్తూ ఉండు అని చెప్పి అనగానే ఏంటి నేను మిమ్మల్ని అత్తయ్య అంటే మీకు నచ్చదు కదా ఏమీ అనట్లేదేంటి అని పల్లవి అంటూ ఉంటే నీకు అత్తయ్య అని పిలిస్తే ఇష్టం కదా పిలువు పిలువు, రేపటితో నీ మోజంతా తీరిపోతుంది, నువ్వే కాలేజ్ నుంచి మా జీవితాల నుంచి వెళ్ళిపోతావు అని చెప్పి అక్కడి నుంచి వీళ్ళంతా వెళ్ళిపోతారు. పల్లవికేమో ఏం అర్థం కాదు. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.